చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి మెకానిక్తో పని లేకుండా మనమే ఇంట్లో ఓన్గా చేసుకోవచ్చు. దీంట్లో ఫస్ట్ ఏంటంటే హార్న్ వీక్గా మోగడం లేదా అసలు మోగకపోవడం. ఇలా ఎందుకు జరుగుతుందంటే హార్న్ క్లిప్స్ లూజ్ అయ్యి లేదా పవర్ సప్లై సరిగ్గా లేక హార్న్ అనేది పని చేయకుండా మానేస్తుంది. దీనికి సొల్యూషన్ ఏంటంటే హార్న్ క్లిప్స్ని రీప్లేస్ చేసుకోవడమే. లైక్ ఈ వీడియోలో చూపిస్తున్నట్టు చాలా సింపుల్గా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇవి కొత్త హార్న్ క్లిప్స్. ఇవి అరౌండ్ 5 రూపీస్ అలా ఉంటాయి. ఇవి ప్రతి ఆటోమొబైల్ షాప్లో మనకి అవైలబుల్గా ఉంటుంది. వీటిని తెచ్చుకొని మన ఇంట్లో ఉండే ఏదో ఒక నోస్ ప్లేయర్ లేదా కటింగ్ ప్లేయర్తో మనం ఈజీగా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా హార్న్ క్లిప్స్ని తీసుకొని ఆ వైర్కి లీడ్స్ తీసాం కదా, వాటిలో జాగ్రత్త కూర్చోబెట్టుకుని లాక్ చేసుకోవాలి. ఎలా అంటే ఫ్రంట్ది వచ్చేసి వైర్కి అండ్ బ్యాక్ వచ్చేసి రబ్బర్ బేస్కి సెట్ అయ్యేలాగా జాగ్రత్త కూర్చోబెట్టుకోవాలి. ప్రాపర్గా ఫిట్ అయిన తర్వాత వీటిని తీసుకెళ్ళి హార్న్కి కనెక్షన్ ఇచ్చుకోవడమే. లైక్ ఇలా చూపిస్తున్నట్టుగా వీటికి ప్లస్ మైనస్ అనేది సపరేట్గా ఏమి ఉండదు, ఎలాగైనా కూర్చోబెట్టుకోవచ్చు సింగిల్ హార్న్కి అయితే. ఇంతే సింపుల్గా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. హార్న్ అనేది చాలా ప్రాపర్గా పనిచేస్తుంది. వీడియో నచ్చితే లైక్ కొట్టి, కామెంట్ పెట్టి, షేర్ చేసి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.